Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. ఈ సినిమా చిన్న సినిమాలను సపోర్ట్ చేస్తూ కంటిన్యూగా వరుస పెట్టి సినిమాలను రిలీజ్ చేస్తూ ఉంది. ఈ ప్రాసెస్లో SPARK అనే మూవీ ఈ నెల సెవెంత్ నవంబర్ సెవెంత్న రిలీజ్ అవుతుంది. సో ఈ మూవీకి మీ అందరి సపోర్ట్ కావాలి. ఎందుకంటే ఈ సినిమాని చేసింది కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు. IT సెక్టార్లో ఉంటూ బెంగళూరు టీమ్ ఈ సినిమాని చేయడం జరిగింది. సో ఎంత ప్యాషన్ ఉంటే బెంగళూరు నుంచి వాళ్ళు సినిమా చేసుకుని వచ్చి అన్నయ్య సినిమా రిలీజ్ చేయండి అని చెప్పేసి నాకు కనెక్ట్ అవుతారు చెప్పండి. గ్రేట్ టీమ్, చాలా ఎఫర్ట్ పెట్టి సినిమా చేశారు. అందరూ ప్రతి ఒక్కరూ ఈ SPARK మూవీని మీరు సపోర్ట్ చేయాలి, హెల్ప్ చేయాలి. ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటే అలాంటి కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఖచ్చితంగా మంచి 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 ప్రాజెక్టులు మీకు అందిస్తారు. వాళ్ళు కంటిన్యూగా వాళ్ళ ఆ టీం టోటల్గా టోటల్ బెంగళూరు టీమ్ కంటిన్యూగా ప్రాజెక్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకు పది సినిమాలను అప్పచెప్పడం జరిగింది. కంటిన్యూగా వాళ్ళ నుంచి ప్రోడక్ట్స్ వస్తూనే ఉంటాయి. ఏమైనా తప్పులు జరిగాయి అనుకోండి, నేర్చుకుంటారు, తప్పేముంది. బయట ఎక్కడ మీకు సోర్స్ ఉండదు. ఈ సినిమాలో చాలామంది కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు తప్పులు చేస్తుంటారు. ఆ తప్పుల నుంచి నేర్చుకుని ఆ తప్పులు మరలా చేయకుండా ముందుకెళ్తూ ఉంటారు. వన్ ఫైన్ డే మీరు ఊహించలేని ప్రాజెక్టులు ఆ టీం నుంచి వస్తాయి. సో ఫస్ట్ సపోర్ట్ చేద్దాం. Let me support. Support ఇస్తూ ఉంటే కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లకి ఆ ఊపు వేరే ఉంటుంది. అందువల్లే SPARK మూవీని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని సపోర్ట్ చేయండి. నూట పది ఛానల్స్లో, వన్ టెన్ ఛానల్స్లో ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. నూట పది ఛానల్స్ అంటే ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ ఒక థియేటర్ అనుకుంటే వన్ టెన్ యూట్యూబ్ థియేటర్స్లో ఈ సినిమా బ్లాస్టింగ్ కాబోతోంది నవంబర్ సెవెంత్. ఇమీడియట్ ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరూ కమ్యూనికేషన్లోకి వచ్చేసి మీ ఛానల్స్ ఏవైతే ఉంటాయో యూట్యూబ్ ఛానల్స్ ప్రతి ఒక్కరికి నాకు తెలిసి ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ఇమీడియట్ మీ యూట్యూబ్ ఛానల్ లింక్ పెట్టి అన్నయ్య చిన్న సినిమాకి నేను సపోర్ట్ చేస్తున్నానని చెప్పి మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సినిమాకి ఈసీ మీడియానే బలం. సో మీడియా పీపుల్ కంటిన్యూగా చిన్న సినిమాలు సపోర్ట్ చేస్తూ ఉంటే మీరు చూస్తుండగానే కొన్ని వేల థియేటర్స్లో చిన్న సినిమాని రిలీజ్ చేసే ప్రాసెస్ జరుగుతుంది. సో శరవేగంగా ముందుకు వెళ్తున్న ఈసీకి అందరూ సపోర్ట్ చేయండి. చిన్న సినిమాలకు సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్దాం. చిన్న సినిమా బాగుండాలి. చిన్న సినిమా బాగుంటేనే మనలాంటి కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు సర్వైవ్ అవుతారు. So don't miss Spark, November seventh release అవుతుంది. ఈ సినిమాకి మీరు చేయాల్సింది మరొక పని ఏంటంటే స్టార్టింగ్లోను టైటిల్స్ దగ్గర, ఇంటర్వల్ బ్యాంక్ దగ్గర, ఎండ్ కార్డ్స్ దగ్గర క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ మూవీకి సంబంధించిన ప్రొడ్యూసర్స్ సంబంధించిన క్యూఆర్ కోడ్. మీకు నచ్చినంత, ఆ సినిమా చూసిన తర్వాత మీకు నచ్చినంత పది రూపాయలు కావచ్చు, యాభై రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, ఐదు వందలు కావచ్చు, వెయ్యి కావచ్చు, రెండు వేలు కావచ్చు, ఐదు వేలు కావచ్చు, ఎంతైనా కావచ్చు. మీకు నచ్చినంత వాళ్ళకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయండి. ఆ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి సినిమాలు చేస్తారు. అరే మనం చిన్న సినిమాకి డైరెక్ట్గా మా అకౌంట్లోకి డబ్బులు పడుతున్నాయి, మేము ఇంత స్ట్రాంగ్ సపోర్ట్ ఉంటే ఇక మేము వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని సినిమాలైనా చేయొచ్చు అనే భరోసా ఇస్తుంది. ఆ భరోసా ఎవరు ఇస్తారు? మీరే ఇవ్వాలి. మీలాంటి ప్రేక్షకులు ఉన్నంత వరకు, ప్రేక్షక దేవులు ఉన్నంత వరకు చిన్న సినిమాలకి ఏం కాదు. మీ సపోర్ట్తోనే చిన్న సినిమాలని కంటిన్యూగా కంటిన్యూగా ఈ సినిమా రిలీజ్ చేస్తూ ఉంటుంది. సో ఇమ్మీడియట్ మీరు చేయాల్సిన పని, SPARK మూవీ చూసిన వెంటనే ఫైనాన్షియల్గా ఆ టీంలకి సపోర్ట్ చేయండి. ఇది నా రిక్వెస్ట్. డైరెక్ట్గా వాళ్ళ క్యూఆర్ కోడే ఉంటుంది. ఏ సినిమా సంబంధించిన క్యూఆర్ కోడ్ అదే ఉంటుంది అనమాట. అది లైఫ్ లాంగ్ ఉంటుంది. ఈసీలో ట్రావెల్ అవుతూనే ఉంటుంది, సినిమా రన్ అవుతూనే ఉంటుంది. నచ్చినప్పుడు ఆ ప్రొడ్యూసర్కి అకౌంట్లో డబ్బులు పడుతూనే ఉంటాయి, లైఫ్ లాంగ్ డబ్బులు పడుతూనే ఉంటాయి. సో ఎవరు చూస్తారో తెలియదు, ఎక్కడ ప్రపంచం అంతా ఎక్కడ చూస్తారో తెలియదు. సినిమా నచ్చింది వాళ్ళకి ఒక చిన్న అమౌంట్ పంపాలనుకో పంపించేస్తూ ఉంటారు. అలా లైఫ్ లాంగ్ ప్రతి సినిమాకి రెవెన్యూ జనరేట్ అవుతూనే ఉంటుంది. సో ఈ సరికొత్త ప్రాసెస్లో చిన్న సినిమాలని మనం కాపాడుకుందాం. చిన్న సినిమాలని రిలీజ్ చేసుకుంటూ ఏ ఒక్క సినిమా ఆగకుండా కంటిన్యూగా కంటిన్యూగా చిన్న సినిమాలు రిలీజ్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. SPARK మూవీని నవంబర్ సెవెంత్ నుంచి చూసి వాళ్ళకు అన్ని రకాలుగా సపోర్ట్ ఇస్తూ ఆ టీంలు ఇంకా మరిన్ని సినిమాలు చేయడానికి, కంటిన్యూగా సినిమాలు చేయడానికి మీ ప్రోత్సాహం చాలా అవసరం. సపోర్ట్ ఇస్తారని ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much. నా పేరు Varanasi Surya at the rate of easy cinema. Thank you.